ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, ఆరు వందల మంది ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు, మందులు అందజేత. తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం చండ్రాజుపాలెం గ్రామంలో బుధవారం పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలో గుంటూరు కాటూరు మెడికల్ కళాశాల డాక్టర్ల పర్యవేక్షణలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ బెల్లంకొండ మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజా గంగారావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా గుంజా గంగారావు మాట్లాడుతూ చండ్రాజుపాలెం గ్రామంలో ఎక్కువ శాతం మంది ప్రజలు పేద ప్రజలు ఉన్నారని, వారి ఆరోగ్యాన్ని వారి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారు ఈరోజు గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు సహాయం చేశారన్నారు. ఈ వైద్య శిబిరంలో ఈసీజీ పరీక్షతో పాటు యూరిన్, రక్త పరీక్షలు మరియు షుగరు, బీపీ టెస్టులను నిర్వహించి వారి యొక్క ఆరోగ్య స్థితిగతులను డాక్టర్లు తెలిపారు. అంతేకాకుండా వారికి ఉచిత మందులను కూడా పంపిణీ చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఏ పరీక్షలు బయట ల్యాబ్లలో చేయించుకోవాలంటే వేల రూపాయల ఖర్చు కూడుకుందన్నారు. ఈ వైద్య క్యాంపు ద్వారా గ్రామంలోని నిరుపేదలు, పేదలకు ఎంతో మేలు జరిగిందన్నారు. డాక్టర్లు సుమారు ఆరు వందల మంది ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు గ్రామ ప్రజలు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. కాటూరి మెడికల్ కళాశాల యాజమాన్యానికి డాక్టర్లు మరియు సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే గారిని వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని కోరిన వెంటనే కాటూరి మెడికల్ కళాశాల యాజమాన్యంతో మాట్లాడి ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి గుంజా గంగారావు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాటూరి మెడికల్ కాలేజీ డాక్టర్లు మరియు సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ బెల్లంకొండ మండల మండల అధ్యక్షులు Gunja Gangarao, Narasaraopet parliament Telugu Desam party B C C L member Orchu Anand, గ్రామ పార్టీ అధ్యక్షులు Orchu Rambabu, Janasena party vice president Yesupadam, Tammisetti Venkatagiri, Nitish, Manikanta, Subbarao, Venkatraju, Ramakrishna, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
గారు మెడికల్ క్యాంప్ పెట్టారు, దీనివల్ల మీకు ఏమైనా బెనిఫిట్స్ ఉందా?
బెనిఫిట్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది లేని వాళ్ళు ఉంటారు, చూపించుకునే వాళ్ళు ఉంటారు. ఇలా గుండె ఎక్స్రే ఉంది, అది బ- బయటికి పోవాలంటే ఖర్చులతో కూడా ఒక వెయ్యి రూపాయలు అయింది. మరి ఆ ఖర్చులు లేకుండా ఇప్పుడు ఈసీజీ చెప్తున్నారు. ఈ ఈసీజీ తీసినందువల్ల విషయం తెలుస్తుంది. ప్రాబ్లం ఉంటే పైకి పంపిస్తున్నారు, లేదంటే ఇక్కడనే మందులు ఇస్తున్నారు. దీనివల్ల నా బట్టి వాళ్ళు అంతమందికి, మరి ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి అందరూ కూడా ఉపయోగపడుతుంది. ఎటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళీ ఇటువంటి క్యాంపస్లు మళ్ళీ అప్పుడప్పుడు పెడతామని మనం చేస్తున్నాం.
Very good.
అదే జ్యోతి వైపు చూడమంటారు, ఈ వైపు చూడమంటారు.
గారు పంపించినట్టయితే.
నైస్, ఓకేనా? చాలా బాగుంది. చాలా బాగుంది. మళ్ళీ రెండున్నర కనపడతాం కదా. ఆహా, ఇక్కడే ఉంటాం. అమ్మా, ఈ మెడికల్ క్యాంప్ ఎమ్మెల్యే గారు పెట్టారు, పర్వాలేదా?
ఆ. బాగానే చూస్తున్నారండి, ఇవన్నీ బాగానే చూస్తున్నారు, మంచిగానే చూస్తున్నారు, డబ్బులు లేకుండా ఉచితంగానే చూస్తున్నారు. ఎమ్మెల్యే గారికి నమస్కారం.
డెబ్బై ఎనిమిది తొంభై రెండు. ఆ నెంబరే చెప్పు మీకు కూడా.
ఆధార్ కార్డు ఉందమ్మా?
కోటయ్య గారు ఉన్నానండి వీడియోలో.
మేడం గారు ఫోన్ నెంబర్ అంత ఇంపార్టెంట్ కదా, ఒక్కొక్కరు చెప్పట్లేదు
విలేకరు పడ్డాం, విలేకరు విలేకరు పడి విలేకరు.
అంటే కావాలంటే మేము ఫోన్ చేయాలి కదా మేము హాస్పిటల్ నుంచి.
తెలిసిన వరకు నెంబర్లు చెప్పండి అమ్మా.
పేరేంటండి?